Samskriti Sampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు నాలుగు వందల యాభైవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ముందుగా ఆధ్యాత్మికము ధార్మికము ఈ యొక్క చర్చలో ఒక ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నానండి. శ్రద్ధగా గమనించండి, బుద్ధి నేత్రాన్ని తెరుచుకోండి, సత్య మార్గంలో నడవండి, భగవంతుని మార్గంలో నడవండి, మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో కేవలం మనిషికి మాత్రమే బుద్ధిని ఇవ్వడం జరిగింది. ఆ బుద్ధి నేత్రాన్ని ఏ భగవంతుడైతే మనకి ప్రసాదించారో ఆ భగవంతుని యొక్క సత్య స్వరూపాన్ని తెలుసుకోవడానికి మనము వాడుకోవటం అనేది ఉచితము. వాడుకోకపోయినట్లయితే ఏమవుతుంది, దాని యొక్క పరిణామం చాలా భయంకరంగా ఉంటుందండి. ముఖ్యంగానండి మనుషులు పాపాలు చేస్తున్నారు, అనేక పాపాలు చేస్తున్నారు. విషయ వికారాల వలయంలో చిక్కుకొని, పంచ వికారాల వలయంలో చిక్కుకొని పాపము చేయడమే పుణ్యకర్తవ్యం అనుకుని చేస్తున్నారు. అధర్మ మార్గంలో నడవడమే ధర్మ మార్గం అని భావిస్తూ చేస్తున్నారు. అందుకనే తమో ప్రధాన బుద్ధి అని చెప్తాడు గీతలో పద్దెనిమిదో అధ్యాయంలో వస్తుంది. అధర్మం ధర్మమితి మన్యతే తమసావృత అంటాడు. సర్వార్థాన్ విపరీతాంశ బుద్ధి సా పార్థ తామసి అంటాడు. తామసిక బుద్ధి ఎలాగుంటుందో అని పరమాత్మ చెప్పడం జరిగిందండి. భగవద్గీతలో మహావాక్యాలు నూటికి నూరు శాతం సత్యము. అది విశ్వాత్మలందరికీ సంబంధించింది. అందులో మీరున్నారు, నేనున్నారు, నేనున్నాను. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎన్ని రకాల పాపాలు చేసుకుంటూ పాపాత్మలుగా వాళ్ళు జీవితాన్ని త్యాగం చేస్తున్నారే, అటువంటి వాళ్ళకి ఎటువంటి గతి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకనే భగవంతుడు దానికి పరిష్కార మార్గము మనం బ్రతికుండగానే తెలియచేస్తున్నారు. అర్థమైందండి? దీని పరిష్కార మార్గం ఏమిటి? కేవలము మీ యొక్క మూల స్వరూపమైన ఆత్మ అనుభవం చేసుకుని, నేను ఆత్మను, ఇది నా శరీరము అన్నటువంటి గీత బోధించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని గుర్తించి గమనించి దాన్ని మనము అను జీవితంలో అనుభవం చేసే స్థితికి తీసుకుని వచ్చినట్లయితే, భగవంతుడు అంటున్నాడు, ధార్మిక జగత్తులో పాపాలను ఎలా కడుక్కోవాలో అది స్థూలంగా మనం అర్థం చేసుకున్నాం. విషయ వికారాల వలయంలో ఆత్మ కుళ్ళిపోయి ఉంది. కుళ్ళిపోయిన ఆత్మ ఏ విధంగా అది బాగుపడుతుంది?
దాన్ని కుళ్ళిపోవడం అనేది గీతలో ఆధ్యాత్మిక దృష్టికోణంలో ఏమంటాడు? తమో ప్రధాన స్థితి అంటాడు. అదే తామసిక ప్రధానము, సాత్విక, రాజసిక, తామసిక. ఈ తామసిక ప్రధాన స్థితిలో ఉన్నటువంటి ఆత్మ తిరిగి అంటే పునః సాత్విక ప్రధాన స్థితిగా ఎలాగ మారుతుంది? మనము శరీరాన్ని మామూలుగా గంగానది పతిత పావని అని ముంచుతున్నాం, దానివల్ల పావనం అవ్వలేదు కదా. ఎందుకంటే ఇక్కడ పతితమైంది శరీరము కాదు, అర్థమైందండి? పతితమైంది ఆత్మ. అందుకనే పాప ఆత్మ అంటారు. మంచి పనులు చేస్తే పుణ్యాత్మ, మహాత్మ, ధర్మస్థాపకులను ధర్మాత్మలు. అదేవిధంగా దైవీ సంస్కారాలు ఉన్నట్లయితే ఇప్పుడే మీరు దేవాత్మలండి అంటారు మనుషులు, ఇప్పుడున్న మనుషులే అంటారు. నిజంగా మీరు దివ్య గుణాలతో జీవితాన్ని కొనసాగించండి, నిజంగా మీరు దేవి దేవతల్లాగా కనిపిస్తున్నారు, ఎంత మంచి మాటలు మాట్లాడుతున్నారండి, మీ సమక్షంలో కూర్చుంటేనే నాలుగు మాటలు వింటుంటేనే పరమ శాంతి లభిస్తుంది అన్న అనుభూతి కలుగుతుంది. అందుకనే ఈ విషయ వికారాల యొక్క పరిణామము, దాని ప్రతిఫలము కారణంగా ఆత్మ ఏదైతే నల్లగా అయిపోయిందో, బొగ్గులాగా అయిపోయిందో, తమో ప్రధాన స్థితిలో అయిపోయిందో, సంస్కారాలు చాలా అధోపాతాళానికి చెందినట్టుగా అయిపోయిందో, ఈ విధంగానే శరీరం చాలిస్తే మాత్రం మనకి ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి సత్యయుగము, త్రేతాయుగంలో శ్రేష్టమైన జన్మలు దొరకవండి. ద్వాపర యుగంలో కూడా దొరకపోవచ్చు. చివరికి మళ్ళీ కలియుగంలోనే, కష్టాల యుగములోనే మళ్ళీ మనకి జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. అందుకనే భగవంతుడు ఇచ్చిన సింపుల్ ఫార్ములా ఏమిటి? రాజయోగము. స్వయాన్ని ఆత్మగా అనుభవం చేసుకోవాలి రాజయోగములో. అందరూ పరమాత్మని గుర్తు చేస్తారు. ధార్మిక జగత్తులో, భక్తి జగత్తులో కూడా భగవంతుడా అంటారు. ఆ విధంగా భగవంతుని గుర్తు చేస్తారు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మన యొక్క సత్య స్వరూపంలో గుర్తు చేయాలి. అంటే ఆత్మిక స్వరూపంలో గుర్తు చేయాలి, ఆత్మ అనుభవం ద్వారా. ఆ విధంగా మనకి రాజయోగంలో ఫస్ట్ స్టెప్ ఏంటి? నేను ఎవరు? సో ఆత్మని అనుభవం చేసుకుని ఆత్మానందం పొందుతూ అప్పుడు పరమాత్మతో కనెక్ట్ అవ్వటము చాలా సులభం అవుతుంది. ఇండివిజువల్ కాన్షియస్నెస్ అన్నాడు అక్కడ, యూనివర్సల్ కాన్షియస్నెస్ అన్నాడు. ఇండివిజువల్ కాన్షియస్నెస్ అంటే ఆత్మ. సో ఇండివిజువల్ కాన్షియస్నెస్ మనం పొందకుండా శరీరము ద్వారా పరమాత్మతో కనెక్ట్ అవ్వలేము. అర్థమైందండి? అందుకనే మనము మనలో ఉన్నటువంటి తమో ప్రధాన సంస్కారాలు, జన్మ జన్మలుగా మనం చేస్తున్నటువంటి ఈ యొక్క చెడు సంస్కారాల కారణముగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన కుళ్ళుని కడుక్కోవడానికి వేరే మార్గం, ప్రత్యామ్నాయ మార్గం ఏది లేదు. కేవలం ఒకే ఒక్క మార్గము, అదే సాక్షాత్తు భగవంతుడు. త్వమేవ మాతా చ పితా త్వమేవ, నీవే తల్లివి తండ్రివి అని మనం ప్రార్థన చేస్తున్న కారణంగా తన బిడ్డల కొరకు ఇస్తున్నటువంటి ఒకే ఒక్క ప్రతిపాదన, ఒక ఫార్ములా ఏంటంటే మిమ్మల్ని మీరు ఆత్మగా అనుభవం చేసుకుని పరమాత్మనైన తండ్రినైనటువంటి నన్ను మీరు స్మృతి చెయ్యండి. దాని ద్వారా విషయ వికారాల వలయం నుండి మీరు బయటపడతారు, దివ్య గుణాలు ధారణ చేస్తారు, సర్వశక్తులు ధారణ చేస్తారు. ఆ విధంగానే మీ జీవితము శ్రేష్టంగా, సర్వాంగ సుందరంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా తయారవుతుంది.
ఇది ముఖ్యంగా ధార్మిక జగత్తులో ఇటువంటి చర్చ ఏమి ఉండదండి. ఇది కేవలం ఆధ్యాత్మిక దృష్టికోణంలో ఈ జ్ఞానము ద్వారా మన మనలో ఒక పరివర్తన తీసుకురావడానికి అవకాశం ఉన్నది. ఇప్పుడు మనము ఉపనిషత్తులు మంత్రం కోసం ఒక మంత్రాన్ని చర్చించుకుందామండి. నాలుగు వందల నలభై ఎనిమిది అంటే గత ఎపిసోడ్లో మనం గీతా శ్లోకాలు రెండు శ్లోకాలు చర్చించుకున్నాము. నా దానికంటే ముందున్నటువంటి నాలుగు వందల నలభై ఎనిమిదవ ఎపిసోడ్లో మనము ముండకోపనిషత్తులోని రెండు రెండు పది, కఠోపనిషత్తులోని రెండు రెండు పదిహేను, ఈ రెండు ఉపనిషత్తులు ఏం చెప్పాయి మనకి? భగవంతుడు జ్యోతి స్వరూపుడు. అర్థమైందండి? భగవంతుడు నిరాకారుడు, భగవంతుడికి దేహము లేదు, భగవంతుడు త్రిగుణాతీతుడు, భగవంతుడు ఎప్పుడూ కూడా హైయెస్ట్ సదా పావనంగా ఉంటాడు. ఇవన్నీ విషయాలు మనకి స్పష్టంగా అర్థం చేసుకున్నాం. ఇదే విషయాన్ని సమర్థిస్తున్నటువంటి మరొక ఆ ఉపనిషత్తు మహామంత్రాన్ని మేము ముందుంచబోతున్నానండి. అది ముండకోపనిషత్తులోనే రెండు రెండు తొమ్మిది రెండు రెండు తొమ్మిది అండి. దీని గురించి ఏదో లైట్గా ఇచ్చాడు, కొన్ని మా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అత్యున్నతమైన, జాగ్రత్తగా వినండి, బుద్ధినేత్రాన్ని తెరుచుకోండి. ఎప్పుడు ప్రతి ఎపిసోడ్లో నేను గుర్తు చేస్తున్నాను, బుద్ధినేత్రాన్ని తెరుచుకోకుండా ఉంటే ఈ చెవితో విన్నది ఈ చెవితో నుంచి వెళ్ళిపోతుంది, ఇక్కడికి వెళ్ళదు. బుద్ధి ఇక్కడ ఉందండి. ఆత్మనేత్రం, బుద్ధినేత్రం, జ్ఞాననేత్రము, మూడవ నేత్రము ఆ సాత్విక ప్రధాన నేత్రము, పరమాత్మని గుర్తించే నేత్రము, సంస్కార పరివర్తన నేత్రం ఇక్కడ ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళిపోయిందంటే అది మనలో నిలవదన్నమాట. అది నిలవడానికి అందుకని ఏడవ అధ్యాయం మూడవ శ్లోకంలో మాం వేత్తి తత్వతః, కొద్ది మంది మాత్రమే తత్వం ఆధారంగా నన్ను తెలుసుకుంటారు. అత్యున్నతమైన, కాంతివంతమైన మరియు దోషరహితమైన బ్రహ్మతత్వాన్ని వివరిస్తుందంట. ఏది? రెండు రెండు తొమ్మిది ముండకోపనిషత్తు. బ్రహ్మతత్వం అంటే పరమాత్మ తత్వం, అర్థం లేదు. భగవంతుడు ఏమంటారు? పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, సో అదనమాట. ఈ శ్లోకము ఆ బ్రహ్మను సకల జ్యోతులకు జ్యోతిగా, light of lights, light of lights, సకల జ్యోతులు ఎన్నైతే ప్రపంచంలో జ్యోతులు ఉన్నాయో, అగ్ని ద్వారా, నక్షత్రం ద్వారా, చంద్రుడి ద్వారా, సూర్యుడి ద్వారా, ఇంట్లో వెలిగించుకున్నటువంటి కొవ్వొత్తుల ద్వారా, ప్రమిదల ద్వారా, మీరు ఏదైనా వేసుకోండి, ఎన్ని జ్యోతులైతే ప్రపంచంలో ఉన్నాయో అన్ని జ్యోతులకు కూడా జ్యోతి పరంజ్యోతి స్వరూపము, లైట్ ఆఫ్ లైట్స్ అని అభివర్ణిస్తుంది. ఇది హృదయ గుహలో వెలుగుతూ జ్ఞానులచే తెలియబడుతుందని మరియు ఇది బంధరహితమైన అనంతమైన జ్ఞాన స్వరూపమని బోధిస్తుంది. ఇక్కడ ఏం చెప్పాడు? ఇంకొక విషయం ఇక్కడ ఈ మంత్రములో ఏముంటుందంటే, మిమ్మల్ని మీరు ఆత్మ జ్ఞానము మీరు పొందకపోయినట్లయితే, నాకు ఆత్మజ్ఞానం అక్కర్లేదండి, భగవంతుడు కావాలి అనుకున్న వాళ్ళకి ఇది చురకబెడుతుంది. నాయనా, నువ్వు ఆత్మజ్ఞాని కాకపోయినట్లయితే పరమాత్మ నిన్ను ఆ నీతో సంబంధాన్ని జోడించలేడు, నీవు పరమాత్మతో సంబంధాన్ని జోడించలేవు. ఇది రాజయోగం అన్న ప్రక్రియ మొట్టమొదటి దశ. నేను ఎవరిని? నేను ఈ భౌతిక వినాశి చర్మము, మాంసము, ఎముకలు, ఆ రక్తముతో కూడుకున్నటువంటి ఈ వినాశి దేహము కాదు. ఈ వినాశి దేహాన్ని అధిరోహించి ఈ సృష్టి నాటక రంగంపై నేను పాత్రని అభినయిస్తూ ఉన్నాను. తర్వాత ఈ పాత్ర అయిపోతే ఇంకో పాత్ర, ఇంకో పాత్ర, ఇంకో పాత్ర, శరీరాన్ని విడిచిపెడతాను, తీసుకుంటాను, విడిచిపెడతాను, తీసుకుంటాను. ఈ విధంగా కాలచక్రములో నేను సత్యయుగం నుండి ఆ త్రేత, తర్వాత ద్వాపర, తర్వాత కలి, ఇక్కడికి నా ప్రయాణం సాగిస్తూ ఉంటాను. అర్థమైందండి? అందుకని భగవంతుడు ఏమంటున్నాడు ఇక్కడ? ఆత్మజ్ఞాని మాత్రమే పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకుంటాడు. అండర్లైన్ చేసుకోండి, అది ఈ మంత్రం స్పష్టం చేస్తోంది. ఒక్కసారి ఈ మంత్రాన్ని ఆ మీకు మీ ముందు ఉంచుతాను, జాగ్రత్తగా ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ముందుగా మంత్రం చదువుతాను, తర్వాత ప్రతి ఒక్క పదం యొక్క అర్థాన్ని చెప్తాను, తర్వాత తాత్పర్యము, తర్వాత గీత గీతకు ఉన్నటువంటి రెఫరెన్స్ చెప్తాను, ఇంకేదన్నా విషయాలు నేను రాసుకున్న విషయాలు ఇంకేమైనా ఉంటే మీ దృష్టికి తీసుకొస్తాను. అంటే ఒక ముఖ్య ఉద్దేశం, ఇన్ని కోణాల్లో మీరు చర్చించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఆత్మతత్వమే పరమ ఉన్నతమైనటువంటి జ్ఞానము అన్న విషయం అర్థమవుతుంది. ఒకసారి మంత్రాన్ని వినండి. హిరణ్మయే పరే కోశే విరజం బ్రహ్మ నిష్కలం తచ్చుభ్రం జ్యోతిషాం జ్యోతి సద్యదాత్మ విదో విదుః. తచ్చుభ్రం జ్యోతిషాం జ్యోతి జ్యోతిస్ సద్య దాత్మ ఆత్మ విదో విదు. ఆఖరిలో ఉన్నాడు ఆత్మ విదో విదు అన్నాడు. అంటే ఆత్మజ్ఞానులకు మాత్రమే ఈ విషయం అర్థమవుతుంది. మిగతా వాళ్ళందరికీ రొటీన్గా ఉంటుంది. ఏదో ఒకటి పురాణం ఏదో చెప్తున్నారండి, మంచి విషయాలు చెప్తున్నారు, విందాము, వింటే సరిపోతుంది, ఇంకా మనం ఇంతకంటే ఏం చేయక్కర్లేదు, మనలో సంస్కారాలు కుసంస్కారాలు మార్చుకోక్కర్లేదు, మనం ఎలాగున్నాం అలా చేసుకోవచ్చే, ఇబ్బంది లేదు అనుకుని ముందుకెళ్తారు. గీతలో ఏడవ అధ్యాయం మూడవ శ్లోకాన్ని మీరు లక్ష సార్లు చదువుకోండి. వేల కొలది మనుషులలో కానొకడు మాత్రమే నన్ను అర్థం చేసుకునే, నా యొక్క సంపూర్ణ పరిచయాన్ని అర్థం చేసుకునే జ్ఞాన సిద్ధి కోసం ప్రయత్నము చేస్తాడు. అట్లు ప్రయత్నము చేసినటువంటి అనేకులలో ఒకానొకడు మాత్రమే తత్వము ఆధారముగా నా యొక్క వాస్తవిక పరిచయాన్ని తెలుసుకొని నేను చెప్పినటువంటి జ్ఞానాన్ని తూచా తప్పకుండా తన జీవితంలో అనుభవం చేసేటువంటి మార్గములో ప్రయాణము చేస్తాడు. ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం ఏం చెప్పింది? ఇది అంతిమ జన్మ, ఈ పని చేసుకోవడానికి ఇది అంతిమ జన్మ, ఒకే జన్మ, మీకున్న శరీరమే సరిపోతుంది, ఇక తర్వాత ఇంకొక శరీరము దొరకదు. పురుషార్థము కొరకు ఇంకొక శరీరం, పురుషార్థం అంటే ఏంటి? ఆత్మని, ఆత్మలో ఉన్న కుళ్ళు కడుక్కోవడానికి ఇంకొక శరీరం మీకు దొరకదు.
ఇప్పుడు ఒక్కసారి ఈ పదాల యొక్క అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. హిరణ్మయే అన్నాడు. హిరణ్మయే అంటే హిరణ్య హిరణ్మయే హిరణ్మయ అంటే బంగారం అండి. అది యాక్చువల్గా కాంతితో నిండినది, బంగారు కాంతి. జ్యోతిర్మయము అన్నాడు. హిరణ్మయ అంటే ఇక్కడ జ్యోతిర్మయం. ఎందుకంటే హిరణ్య గర్భ హిరణ్య గర్భ అనే పదం వస్తుంది ఆ ధార్మిక జగత్తులో, ఆధ్యాత్మిక జగ హిరణ్య గర్భ అంటే ఏంటంటే ఇక్కడ ప్రజాపిత బ్రహ్మ అన్నమాట. అంటే ఒక గర్భము నుండి ప్రజ అందరినీ తయారు చేస్తాడు, పిల్లల్ని అందరినీ పుట్టిస్తాడు. అంటే ఆధ్యాత్మిక దృష్టికోణంలో శరీరము ద్వారా తల్లి జన్మ తల్లి గర్భం నుండి జన్మ తీసుకోవడం కాదు హిరణ్య గర్భం అంటే అది ప్రజాపిత బ్రహ్మ. ఆ విధంగా ఆ ముఖార విందము నుండి శూద్రులుగా ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మణులుగా పుడతారు. అక్కడ హిరణ్య అంటే అక్కడ బంగారు యోని అంటాడు. హిరణ్య గర్భ అంటే యోని కదా. ఆ గర్భం నుండి అంటే బ్రహ్మ ముఖ వంశావళి నుండి బ్రహ్మ ముఖ వంశావళి నుండి బ్రాహ్మణులు ఉద్భవిస్తారు అంటారు. అది శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఇక్కడ హిరణ్మయ అంటే కాంతితో నిండినది, జ్యోతిర్మయము అన్నాడు. పరే కోశే, పరే కోశే అంటే అత్యున్నతమైన కోశములో. అత్యున్నతమైన కోశం అంటే ఎక్కడ దొరకదు మీకు. ఈ ఆత్మ ఈ ఈ ఈ గుహలో ఈ గుహలో ఆత్మ బంధింపబడి ఉన్నది. ఈ యొక్క ఆత్మ యొక్క జ్ఞానము ద్వారానే మనం పరమాత్మక ప్రాప్తి పొందడానికి ఇది ఇది మార్గం అన్నమాట. ఇక్కడ విడిచిపెట్టి మనము శరీరం ద్వారా ఎన్ని మంత్రోచ్చారణ చేసినా, ఎన్ని లక్షల ప్రవచనాలు విన్నా, ఎన్ని గీతా శ్లోకాలు చదువుకున్నా, అధ్యాయ ప్రకారం చదువుకున్నా, ఎన్ని పూజలు పునస్కారాలు యజ్ఞాలు యాగాలు జపాలు తపాలు నోములు వ్రతాలు చేసుకున్నా ఈ గుహలోకి వెళ్ళనంత వరకు కూడా ఆత్మ శుద్ధి జరగదు. పరే కోశ అంటే అదనమాట, అత్యున్నతమైన పరే, అర్థమైంది, అత్యున్నతమైన కోశములో విరజం అన్నాడు. ఇక్కడ రజం, రజం అంటే ఏంటి? రజోగుణము. అర్థమైందండి. విరజం అంటే ఇక్కడ రజో తమో, రజో తమో ఏమవుతుంది? ద్వాపర కలియుగాల్లోకే మనం తీసుకెళ్తుంది. సత్య త్రేతాయుగాల్లోకి మనని మనకి నో ఎంట్రీ బోర్డు పెట్టేస్తుంది. నువ్వు నీకు లేదు నాయనా, నీ సంస్కారాలు మ్యాచ్ కావటం లేదు. సో ఇక్కడ రజోగుణ ఏమన్నా విరజం అంటే ఏమన్నాడు? రజోగుణ తమోగుణ దోషాలు. ఆ రజం అంటే ఇది అనమాట. విరజం అంటే ఏంటి? దోషాలు లేనిది. అర్థమైందండి. రజం అంటే రజో తమో ఇచ్చాడు, అందుకని రజో తమో గుణ దోషాలు లేనిది విరజం అంటే భగవంతుడి గురించి చెప్తున్నాడు. భగవంతుడు ఎప్పుడు కూడా త్రిగుణాతీత స్థితి కదా. బ్రహ్మ అంటే పరమ సత్యమైన చైతన్యము. ఇది భగవంతుడు, పరమాత్మ, నిరాకారుడు, జ్యోతి స్వరూపుడు, ఈశ్వరుడు, పరమేశ్వరుడు, యోగేశ్వరుడు, మహేశ్వరుడు, ఈశుడు. ఇలాగా మనకి వచ్చారు ఉపనిషత్తుల్లో కూడా భగవంతుడి పేరు మీద ఒక ఉపనిషత్తు ఉందండి. ఏమిటండి అది? ఈశావాస్య ఉపనిషత్తు. అందులో పద్దెనిమిది మంత్రాలు ఉంటాయి. మనం వీలైనంత వరకు అన్ని మంత్రాలు కవర్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అది భగవంతుడి పేరు మీద. ఈశా అంటే భగవంతుడు అండి, ఈశా అంటే ఈశ్వరుడు, ఈశా అంటే పాలకుడు, శాసకుడు, కంట్రోలర్, రూలర్, కంట్రోలర్ అంటాడు సార్, క్రియేటర్.
ఆ విధంగా అన్నమాట భగవంతుడు ఒక్కడే పరమసత్యమైన చైతన్యం బ్రహ్మ అన్నాడు. నిష్కలం అంటే ఏంటి? కలం అంటే అవయవాలంట. అవయవాలంటే శరీరానికి మనకు అవయాలు అవయవాలు ఉన్నాయి, ఫిజికల్గా ఉన్నాయి, ఎన్ని ముక్కలన్నా మనం కోసేసుకోవచ్చు ఈ శరీరాన్ని. కానీ నిష్కలం అంటే విభజన లేని, అవయవ అవయవాలు లేని అంటే భగవంతుడు నిరాకార తత్వాన్ని స్పష్టం చేస్తుంది. తత్ అంటే ఆ బ్రహ్మమే, ఆ బ్రహ్మమే శుభ్రం పరమ పవిత్రమైనది. శుభ్రం అంటే శుభ్రం, శుభ్రం అంటే పరమ పవిత్రమైనది. జ్యోతిషాం జ్యోతి అన్నాడు. జ్యోతిషాం జ్యోతి అంటే జ్యోతులలోకి జ్యోతుడు. ప్రపంచంలో ఉన్న లైట్ ఆఫ్ లైట్స్ అని చెప్పింది సార్, జ్యోతిషాం జ్యోతి అంటే ప్రపంచంలో ఎన్ని జ్యోతులు ఉన్నాయో అవన్నీ జ్యోతులు భౌతికము, ఈ రెండు కళ్ళతో చూసే జ్యోతులు. అర్థమైందండి? కానీ పరంజ్యోతి స్వరూపుడైన పరమాత్మ జ్యోతి స్వరూపుడు ఆత్మజ్యోతి ద్వారానే పరం పరంజ్యోతి స్వరూపాన్ని మనము చూడగలుగుతాం. అందుకనే పదకొండో అధ్యాయంలో ఏం చెప్పాడు ఎనిమిదవ శ్లోకంలో? నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షు పశ్యమే యోగమైశ్వరం అన్నాడు. నన్ను యోగ మార్గము ద్వారా మాత్రమే మీరు అనుభూతి చేస్తారు, చూస్తారు, అంతేకాని ఈ రెండు కళ్ళతో చర్మ చక్షుల ద్వారా మీరు నన్ను చూడలేరు. కాబట్టి మీకు దివ్య జ్యోతి స్వరూపాన్ని, దివ్య చక్షు అన్నాడు అక్కడ. దివ్యం దదామితే చక్షు పశ్యమే అంటే చూడండి, ఆ యోగమైశ్వరం, నా యొక్క ఈశ్వరుని యొక్క మహిమ శక్తులను ఆ విధంగా మీరు యోగ నేత్రము ద్వారా మీరు చూడండి. నిష్కలం అంటే అదనమాట. సత్ ఆ బ్రహ్మ శుభ్రం పరమ పవిత్రమైనది, జ్యోతిషాం జ్యోతి అన్ని జ్యోతులకు మూల జ్యోతి. అంటే దీనికంటే గొప్ప శక్తి లేదండి. భగవంతుడు ఒక్కడే సర్వోన్నత ఆ శక్తి ఉన్నటువంటి భగవంతుడు, దివ్య గుణాల సాగరుడు, పతిత పావనుడు, పరమ విశ్వాత్మలందరికీ తండ్రి. ఈ భగవంతుని పొందితేనండి మీకు సీక్రెట్ చెప్పమంటారా? ఇప్పుడు సుమారు ఇరవై లక్షల మంది ఎటువంటి అనుభూతిలో ఉన్నారో తెలుసా మీకు? ఇంకా మాకు పొందవలసిందంటూ ఏమీ లేదు. అర్థమైందండి? ఇంకా మేము పొందవలసింది పొందేశాం. అంటే సంతుష్టత అక్కడి నుంచే వస్తుందండి. సంతుష్టత అని మనం చర్చించుకుంటున్నాం కదా, ఆ గుణం ఎక్కడి నుంచి వస్తుంది? ఏదైతే హైయెస్ట్ ప్రాప్తి, టాటా బిర్లా అంబానీలు గొప్ప గొప్ప వాళ్ళు, ప్రపంచంలో అత్యంత ధనికులు, అత్యంత ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా పొందలేనటువంటి ఆ పరమాత్మని యొక్క సింపుల్గా ఏ చదువు సంధ్య లేనటువంటి వాళ్ళు కూడా కేవలం సత్యత ఆధారంగా, కేవలం సత్యత ఆధారంగా ఆత్మానుభూతి ద్వారా పరమాత్మని గుర్తించి ఆ విధంగా పరమాత్మ తోడుతో తమ యొక్క జీవితాన్ని సార్థకం చేసుకున్నటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది నూట యాభై దేశాల్లో ఈ యొక్క భూమండలం పైనే ఉన్నారు. ఇది తిరుగులేని, తిరస్కరించలేని సత్యం మీ ముందుంచుతున్నాను. అర్థమైంది? అందుకని జ్యోతిషామపిత జ్యోతి అని అన్ని జ్యోతులకు మూల జ్యోతి తత్ యత్ అదే అది. ఇక్కడ ఆఖరి పదము చాలా కీలకమండి. ఏమన్నాడు ఇక్కడ? ఆత్మ విదహ విదుహు. ఇది భగవద్గీతల యొక్క సారాన్ని ఒక్క ముక్కలో చెప్పేస్తుంది. చూసారా, మూడు పదాల్లో చెప్పేసింది. ముండక ఉపనిషత్తు రెండు డాట్ రెండు డాట్ తొమ్మిది మర్చిపోకండి. ఏం చెప్తుందండి? ఆత్మ విదహ విదుహు అంటే కేవలం ఆత్మజ్ఞానం పొందిన వారు మాత్రమే తెలుసుకుంటారు.
ఇంతకంటే ఇంకేం కావాలి? మీరు ఉపనిషత్తులు అంటే నమ్ముతామండి, గీత నమ్మము అంటారు కదా. ఉపనిషత్తులు ఏముంది? గీతలో ఉన్నదే ఉన్నది. గీత సర్వశాస్త్రమై శిరోమణి. ఈ విధంగా గీతలో ఉన్న విషయాన్ని ఉపనిషత్తులు కూడా చెప్తున్నాయి. ముఖ్యంగా మన ఇందులో ఇచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందామండి. హిరణ్మయే పరే కోశే అన్నాడు. ప్రేమను అత్యున్నతమైన కాంతివంతమైన బంగారుమయమైన కోశలో అంటే హృదయ గుహలో. ఇది హృదయం అంటే ఇదనమాట. మా హృదయం అంటే ఇది కాదు, ఫిజికల్ హార్ట్ కాదు, ఫిజికల్ ఏది కాదండి. హృదయం అంటే ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి దివ్య బుద్ధిని హృదయం అంటారు. హృదయ కోశములో ఆ హృదయ గుహలో అన్నాడు. విరజం బ్రహ్మ నిష్కలం అన్నాడు. కల్మషము లేని అంటే నిర్గుణ. అక్కడ నిర్గుణ అనే పదం మనం చర్చించుకుంటున్నామండి. నిర్గుణ అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటేమో గుణము లేనంటే ఎటువంటి గుణాలు లేవని, మంచి గుణాలు ఏవి, అవగుణాలన్నీ అను అవగుణాలతో ఉండేవాడిని నిర్గుణ అని అంటారు. కానీ భగవంతుడి విషయంలో నిర్గుణ అంటే మీరు ఆ విధంగా నిర్గుణ అంటే గుణాలు లేవు అని అర్థం చేసుకో. దివ్య గుణాల సాగరుడు పరమాత్మ. ఇక్కడ నిర్గుణ అంటే ఏంటంటే, గుణ అంటే ఇక్కడ త్రిగుణాలు, దీనికి అర్థం అండి. త్రిగుణాలు అంటే సాత్విక, రాజసిక, తామసిక. ఈ యొక్క గుణాలు ఏవైతే ఉన్నాయో దేహదారులకు ఉంటాయి. భలే వాళ్ళు దేవి దేవతలైనప్పటికీ కూడా వాళ్ళకు కూడా త్రిగుణాలలోకి వస్తారు. అదేవిధంగా ధర్మ స్థాపకులు వస్తారు. అదేవిధంగా సాధువులు, సంతులు, ఋషులు, మునులు, గురువులు అందరూ కూడా వస్తారండి. అర్థమైందండి? మనుషులు అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు. ఒక భగవంతుడు, అందుకనే భగవంతుణ్ణి నిర్గుణుడు అంటే త్రిగుణాతీతుడు అని ఆ విధంగా అంటారు. మళ్ళీ భాగాలు లేనివి అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ నిష్కలం అంటే విభజింపలేము భగవంతుణ్ణి. ఎలా విభజిస్తాం? శరీరాన్ని అంటే ముక్కలు ముక్కలు కోసేస్తారు, కానీ ఆత్మని రెండు రెండు ఆత్మలుగా చేయొచ్చా? అసలు ఆత్మనే చేయలేము. అలాంటి పరమాత్మని కట్ చేసి ఇద్దరు పరమాత్మలు ఉన్నారండి. దక్షిణం వాళ్ళకి ఒక పరమాత్మ, ఉత్తరం వాళ్ళకి ఒక పరమాత్మ, తూర్పు వాళ్ళకి ఉత్తరం, ఇవన్నీ ఇలా ఏది కదా పడమర లేదు. భగవంతుడు ఒక్కడే పరమాత్మ, విశ్వాత్మలందరికీ తండ్రి. అందుకనేమన్నాడు ఆ విధంగా భాగాలు లేని అఖండంగా అయినటువంటి బ్రహ్మ. తచ్చుభ్రం జ్యోతిషాం జ్యోతి, అది పరిశుద్ధమైనది మరియు జ్యోతులన్నింటికీ వెలుగునిచ్చే జ్యోతి. తద్యదాత్మ విదో విధు, ఇది ఇంపార్టెంట్ అండి. తద్యదాత్మ విదో విధు అంటే ఆత్మజ్ఞానులు, ఆత్మ విధులు. అర్థమైందండి? ఆత్మ విధులు దేనినైతే తెలుసుకుంటారో, అంటే కేవలం ఆత్మజ్ఞానాన్ని తెలుసు పొందిన వారు మాత్రమే ఈ పరమాత్మని అనుభవం చేసుకునే స్థితికి వస్తారు. ఈ శ్లోకము, ఈ మంత్రం బ్రహ్మ యొక్క జ్ఞానాన్ని పొందిన వారికి సంసార బంధాలు తొలగిపోతాయని అంటే సూచిస్తోంది. అంటే సంసార బంధాలు ఎక్కడి నుంచి వస్తాయి? దేహభ్రాంతులు అన్ని వికర్మలు చేస్తాము, దైహిక సుఖాల కోసం చేస్తాం కాబట్టి మనకి ఆ విధంగా దేహభ్రాంతులు పడి చేస్తాం కాబట్టి అది బంధనం ఏర్పడుతుందంటే ఆత్మని పాడు చేస్తుంది. ఎప్పుడైతే ఇవి నిర్బంధనం అయిపోతామో ఆత్మని బాగు చేస్తుందన్నమాట. ఇంకొకటి దీని సరళమైనటువంటి భావార్థం చూసినట్లయితే పరమాత్మ అత్యంత ప్రకాశవంతమైన నిర్మలమైన హృదయ కోశ నివసిస్తాడు. ఇక్కడ నివసిస్తాడు అంటారు, అది కొంచెం కరెక్షన్ చేసుకోండి. ఇక్కడ ఆత్మ ఉంటుంది. ఆత్మ పరమాత్మని ప్రాప్తి చేసేటువంటి ఒక మాధ్యమముగా గుర్తించండి. పరమాత్మ ఉండడు ఇక్కడ, పరమాత్మని గుర్తించే ఒక ఇన్స్ట్రుమెంట్ అయినటువంటి ఆత్మ ఉంటుంది.
ఆయన నిష్కలంకుడు. ఆత్మ అనుభవం చేస్తే అసలు ఎటువంటి కళంకము లేదండి. ఆత్మ ఒరిజినల్ గా భగవంతుడు. ఆ పదహారో అధ్యాయంలో మొదటి మూడు శ్లోకాలు చెప్పాడు చూసారా, ఇరవై ఆరు దివ్య గుణాలతో భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత అంటాడు పదమూడో అధ్యాయంలోని మూడవ శ్లోకంలోని ఆఖరి పంక్తిలో. అర్థమైందండి. అందుకనేమన్నాడు, ఆయన నిష్కలంకుడు, అవయవాలు లేనివాడు, విరజస్సుడు అంటే పాపము దోషము లేనివాడు. ఆ బ్రహ్మము అత్యంత పవిత్రమైనది మరియు సూర్య చంద్రాది జ్యోతులన్నింటికీ వెలుగునిచ్చే జ్యోతి. సూర్య చంద్రాది జ్యోతులన్నింటికీ వెలుగునిచ్చే జ్యోతి. ఆత్మ జ్ఞానవంతులు ఈ సత్యాన్ని తెలుసుకుంటారు. చూసారా, ఈ సత్యాన్ని ఎవరు తెలుసుకుంటారు? ఆత్మజ్ఞానులు మాత్రమే తెలుసుకుంటారు. ఈ మంత్రము బ్రహ్మ యొక్క జ్ఞానాన్ని పొందిన వారికి సంసార బంధాలు తొలగిపోతాయని ఈ సూచిస్తోంది అన్నాడు. తర్వాత మరికొన్ని విషయాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క మంత్రం మీ బుద్ధిలో పదిలపరచడానికి కొన్ని విషయాలు మీరు తెలుసుకున్నట్లయితే ఏ మనకి మీకు అర్థం. సరళమైన భావార్థం అన్నాడు. అత్యున్నతమైన కాంతివంతమైన హృదయ కోశములో దోషరహితమైన అవిభాజ్యమైన బ్రహ్మము వెలుగుతుంది. బ్రహ్మం అంటే భగవంతుడు, పరబ్రహ్మ స్వరూపము. అది సూర్యుడు, చంద్రుడు, అగ్ని వంటి అన్ని జ్యోతులకు కూడా వెలుగునిచ్చే మూల జ్యోతి. ఆ బ్రహ్మాన్ని ఆత్మ జ్ఞానులు మాత్రమే అనుభవం చేస్తారు. చూసారు ఎంత బాగా చెప్పాడు, అది అండర్లైన్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఏంటంటే ఆత్మ జ్ఞానులు మాత్రమే అనుభవం చేస్తారంట. ఉపనిషత్తుల సాంప్రదాయ దృష్టి ఏమన్నాడు, హిరణ్య కోశము అంటే ఏమిటి? ఇది అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ, ఈ కోశాల గురించి మనం చర్చించుకున్నాం. అర్థమైంది. దీని వెనుకనున్నటువంటి, దీనికంటే అతీతమైనటువంటి బ్రహ్మావస్థ అన్నాడు. హృదయ కోశం అంటే ఇదనమాట. ఆత్మను తెలుసుకుంటే అన్ని కోశాలు, అన్ని కోశాల్లో మీరు అనుభవం చేస్తున్నట్టేనండి. అర్థమైంది. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఈ ఆనందమయ పంచకోశాలు దాటి ఉన్నటువంటి వ్యవస్థ అవస్థ అంటున్నాడు. ఇది భౌతిక హృదయము కాదు. చిత్తం పూర్తిగా శుద్ధమైనప్పుడు, చిత్తం అంటే మనసు, మనసు పూర్తిగా శుద్ధమైనప్పుడు కనిపించే చైతన్యాకాశము అన్నాడు. జ్యోతిషాం జ్యోతి, ఇది చాలా కీలకమైనటువంటి ఉపనిషత్తు సిద్ధాంతము, లైట్ ఆఫ్ లైట్స్. బ్రహ్మం వెలుగుతోనే సూర్యుడు ప్రకాశిస్తాడు, చంద్రుడు మెరుస్తాడు, అగ్ని దహిస్తుంది, బుద్ధి తెలుసుకుంటుంది. పదిహేను అధ్యాయంలోని మన గత ఎపిసోడ్లో కూడా చర్చించుకున్నాము. పన్నెండవ శ్లోకం, పదిహేనులో పన్నెండవ శ్లోకము, నేను సూర్యుడికి చంద్రుడికి అగ్నికి కూడా నేనే వెలుగునిచ్చాను అంటాడు. అర్థమైందని. ఇది ఆదిత్యగతం తేజో జగద్భాసయతే అఖిలం యచ్చంద్రమసి యచ్చంద్రమసి తత్ యచ్ఛాగ్నౌ తత్తేజో విద్ది మామకం అంటాడు. అటువంటి జ్యోతి స్వరూపం నాకు, నాకేమైనా అవసరం ఉంటుందా? నేనుండే పరంధామంలో జ్యోతి అవసరం ఉంటుందా? ఒక్కసారి మీరు గమనించండి. తద్భాసయతే సూర్యో న శశాంకో న పావక యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
మనం నాలుగు వందల నలభై ఎనిమిదవ ఎపిసోడ్లో నుండి ఇక్కడ ఏం చెప్పాడు? కఠోపనిషత్తు, ముండకోపనిషత్తు మనం చర్చించుకున్నాం సార్, రెండు రెండు పదిహేను ఇదే మాట చెప్తుంది. అక్కడ కూడా మనం ఇవన్నీ చర్చించుకున్నాం. ఇది పునః మళ్ళీ మనం చర్చించుకుంటున్నాం. ఎన్నిసార్లు చర్చించుకున్నా ఇది వినాలండి. అప్పుడు మీకేమవుతుందంటే మీ బుద్ధిలో కూర్చుంటుంది, భగవంతుడు దేహధారి కాదు, భగవంతుడు నిరాకారుడు. దేహధారి అయినట్లయితే విశ్వాత్మలందరికీ చెందినవాడు కాలేడు. ఒక్క నిరాకారుడు అయినప్పుడే ఆత్మ పరమాత్మ అనుకున్నప్పుడే పరమాత్మ విశ్వాత్మలందరికీ తండ్రి. పితాహమస్య జగతః తొమ్మిదో అధ్యాయం పదిహేడవ శ్లోకంలో చెప్పినట్లుగా, పదకొండు నలభై మూడులో చెప్పినట్లుగా అందరికీ చెందినవాడవుతాడు. అదనమాట. అదే మాట తత్ర సూర్యో భాతి తమేవా భాంతమనుభూతి మనుభాతి సర్వం, అదే శ్లోకంలో చెప్పినటువంటి విషయము. ఈ శ్లోకం, ఈ మంత్రం ఏం చెప్తుందండి? బ్రహ్మం ఎక్కడో బయట లేదు, బ్రహ్మం ఎక్కడో బయట లేదు. బ్రహ్మం అంటే పరబ్రహ్మ స్వరూపము. బ్రహ్మం అంటే ఆత్మ అన్న పదం కూడా వస్తుంది, అర్థం కూడా వస్తుంది. శుద్ధమైన హృదయములోనే, శుద్ధమైన బుద్ధి అనుకోండి. హృదయం అంటే బుద్ధి అన్నాం కదా, శుద్ధ బుద్ధి, విషయ వికారాలతో కూడుకున్న దేహభ్రాంతితో కూడుకున్న బుద్ధిలో భగ బుద్ధి ద్వారా భగవంతుని మనం పొందలేము. సంసార రజస్సు తొలగిన చైతన్యములోనే నిర్గుణ బ్రహ్మము ప్రత్యక్షమవుతుంది. అందుకే విరజం రజోగుణ రహితము అన్నాడు. నిష్కలం శరీర అహంకార విభజన లేని స్థితి. భగవద్గీత చూసినట్లయితే పదమూడు పదిహేడు జ్యోతిషామపి తజ్జ్యోతి తమస పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ణుతం. అందులో కూడా మీరందరు జ్యోతులు, నేను పరంజ్యోతి స్వరూపాన్ని. అదేవిధంగా ఇక్కడ మరొక విషయాన్ని మనం ఇక్కడ జ్యోతిషాం జ్యోతి అన్నాడు ఉపనిషత్తులు, దానికి సరిపోతుంది ఇది. తర్వాత ఇంకొక రెండు శ్లోకాలు మీ దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ యొక్క విషయాన్ని సంపాదన చేస్తానండి. ఇప్పటికే చెప్పే పది ఐదు పదిహేను అండి ఇంపార్టెంట్. జ్ఞానము ద్వారా ఆత్మశుద్ధి అవుతేనే మీకు పరంజ్యోతి అయిన పరమాత్మ యొక్క అనుభూతి కలుగుతుంది అన్నాడు. ఐదు పదిహేను రాసుకోండి. జ్ఞానేనతు తదజ్ఞానం ఏమన్నాడు? ఏషాం నాశితమాత్మనః అన్నాడు. ఆత్మలో ఉన్న అజ్ఞానము జ్ఞాన ప్రకాశము ద్వారా ఆ తొలగినప్పుడే మీకు ఆ విధంగా సూర్య సూర్యుడిలాగా ఏ విధంగా సూర్యుడు విశ్వానికి వెలుగునిస్తున్నాడో పరమాత్మ పరంజ్యోతి స్వరూపుడై మీకు ఆ విధంగా పరబ్రహ్మ స్వరూపాన్ని మీకు ఆ వెలుగు, ఆ యొక్క వెలుగుని మీరు అనుభూతి చేస్తారని పరమాత్మ యొక్క అనుభూతి జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ జ్యోతిషాం జ్యోతి అంటే పరమాత్మ శరీరధారి కాదు, రూపరహిత జ్యోతి. రూపరహిత జ్యోతి సర్వ ఆత్మలకు జ్ఞానాన్ని ప్రసాదించే సుప్రీం లైట్ అన్నాడు. Supreme light, supreme soul, supreme light. పరమ ఆ పరమాత్మ జ్ఞానము ద్వారా ఆత్మ కూడా తన అసలు స్వరూపాన్ని గుర్తిస్తుంది. ఆత్మ విదో విధు అని చాలా కీలకమైన పదం అండి. గ్రంథ జ్ఞానము కాదు, తర్కము కాదు, ఆత్మానుభూతి. నేను శరీరము కాదు, నేను ఆత్మను. ఈ స్థితిలోనే ఈ బ్రహ్మము ప్రత్యక్షమవుతుంది. ఆఖరి రెండు మహావాక్యాలండి.
ఈ మంత్రం ఇచ్చే ఫలితం ఏంటంటే ఈ జ్ఞానము కలిగిన వారికి కర్మ బంధక్షయము, కర్మ బంధనాలు ఉండవు, భయము మరణ భ్రాంతి నాశనం. అసలు భయం అనేది ఉండదు, ఎందుకంటే ఆత్మ అవినాశి, మనకు మృత్యు అనేది ఏమీ లేదు, ఆత్మకి చావు లేదు. అర్థమైంది? శరీరం మార్చుకుంటాం కాబట్టి ఇది ఒక ఆనందకరమైన ప్రక్రియ. సంసార ఆసక్తి తొలగింపు. ఇప్పుడు భక్తి జ్ఞాన వైరాగ్యము, సంసారంలో పూర్తిగా కూరుకుపోయి ఉంటే మనం ఆత్మజ్ఞానం పొందలేం కాబట్టి అక్కడ కాస్త ఆసక్తి తగ్గుతుంది. శాశ్వత శాంతి యొక్క అనుభవం. చివరి సారాంశ మహావాక్యం అండి, శుద్ధమైన హృదయ ఆకాశములో రజస్సు తపస్సు లేని స్థితిలో సర్వ జ్యోతులకు మూలమైన పరమాత్మ జ్ఞానము ఆత్మానుభూతిగా ప్రకాశిస్తుంది. ఇది ముండకోపనిషత్తు రెండు రెండు తొమ్మిది యొక్క సారాంశం అండి. ఇక్కడితో మన చర్చను ముగించుకుందాము. తదుపరి ఎపిసోడ్లో ఒక అద్భుతమైనటువంటి గీతా శ్లోకంతో మీ ముందు ప్రత్యక్షమవుతాను. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.